Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇక్కడ వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ఈ వీడియో షూట్ చేసి 2 డేస్ అయిందండి. 2 డేస్ బ్యాక్ వీడియో అనమాట ఇది. ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నా నేను. ఇది ఓన్లీ మా ఈవినింగ్ టైంలో రొటీన్ వ్లాగ్ అనమాట. జస్ట్ ఈవినింగ్ టైం అలా చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఈవినింగ్ అంటే మరీ ఈవినింగ్ కాదు, 6 to 7 లోపు అనుకోండి. ఆ టైంలో షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. ఏం లేదు, ఇంట్లో అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. వాతావరణం ఎఫెక్ట్ బాగా పడిందనమాట. దాంతో అమ్మకి, వరుణ్కి, పాపకి అందరికీ ఫీవర్లు ఉన్నాయి. సరే అందరికీ ఫీవర్ ఉన్నాయి కదా అనేసి ఇంకా నైట్ అన్నం ఇలాంటివి ఏమీ లేకుండా అందరం పొంగనాలు అయితే వేసామన్నమాట. మా అమ్మ పచ్చిమిరపకాయల పచ్చడి అయితే చాలా బాగా చేస్తుంది. ఆ పచ్చడి మొత్తం ఫుల్గా వ్లాగ్ అయితే షూట్ చేశాను నేను. అలాగే సరదాగా మా ఈవినింగ్ టైం ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీతో షేర్ చేయాలి అనిపించింది. అందుకనేసి చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఏం లేదు ఇందులో ఈ నైట్ <laughs> ఇప్పుడైతే కరెంట్ పోయిందనమాట. సడన్గా కరెంట్ పోయింది. కరెంట్ పోయినా ఏంటంటే ఒక చిన్న బల్బ్ అయితే వెలుగుతుంది అనమాట. పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా అందరూ ఇంట్లో హోంవర్క్ అన్నీ ఫినిష్ చేసుకొని కూర్చున్నారనమాట. సరే అందరికీ పొంగనాలైనా వేసి పెడదాము అనేసి ఇంకా యాక్చువల్లీ ఆ రోజు వరుణ్ని స్కూల్కి పంపించలేదు, వాడికి ఫుల్ ఫీవర్ ఉండుండే. వెన్స్కా ఒక్కటే స్కూల్కి వెళ్ళేసి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అది యూనిఫామ్లో అలానే ఉందన్నమాట. దానికి యూనిఫామ్ చేంజ్ చేయించి ఇంకా పొంగనాలు అయితే వేసాము. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఏమీ లేదు, జస్ట్ ఈవినింగ్ టైంలో మా రొటీన్ వ్లాగు. అలాగే మా అమ్మ పొంగనాలు చాలా బాగా చేస్తుంది అనమాట. అది కూడా మీతో షేర్ చేయాలనిపించింది. పొంగనాల కంటే ఇంపార్టెంట్ ఏది అంటే కనుక పచ్చడి అండి. పచ్చిమిరపకాయల పచ్చడి చాలా బాగా చేస్తుంది మా అమ్మ పచ్చడి అయితే కనుక. నాకైతే చాలా ఇష్టము పొంగనాలలోకి, చాలా అంటే చాలా బాగుంటుంది ఆ పచ్చడి. లాస్ట్ టైం చేసినప్పుడు, లాస్ట్ టైం ఒకసారి వీడియోలో కూడా నేను పచ్చిమిరపకాయల పచ్చడి పెట్టా. దాంట్లో కొంతమంది ఏంటంటే అక్క పచ్చడి చాలా బాగుంది ఫుల్ బ్లాగ్ చేయండి అన్నారు కదా. అందుకనేసే ఈరోజు అయితే కనుక మా అమ్మ పచ్చిమిరపకాయల పచ్చడి ఏ విధంగా చేస్తాను ఫుల్ వ్లాగ్ అయితే చేశాను అనమాట. అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. వేడి వేడి పొంగనాలలోకి అయితే కనుక. ఇక్కడ కరెంట్ పోయిందనమాట. కరెంట్ పోయి అంత చీకటిగా ఉంది. అంత చీకటిగా ఉండేసరికి కరెంట్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేసామన్నమాట. అప్పట్లోకి వీళ్ళ పిల్లల అల్లరి అయితే మామూలుగా లేదు. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేయండి. అండ్ అలాగే మీకు కూడా మేము చేసిన ఈ పచ్చిమిరపకాయల పచ్చడి ఒకసారి ట్రై చేయాలి అనిపిస్తే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పొంగనాలలో కానీ దోశలోకైనా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చిమిరపకాయల పచ్చడి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఓకే, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. మధ్య మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
పచ్చడి.
అవును, మర్చిపోయినామా చెల్లాకుని. ఓకే, పచ్చిమిరపకాయల పచ్చడి అనమాట ఇది. పచ్చడి కోసం ఓన్లీ పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, ఆ కొంచెం వాటర్ వేసుకోవడం, కొంచెం సేపు అట్లా మగ్గబెట్టుకొని, ఎక్కువసేపు కూడా ఉడకాల్సిన అవసరం లేదు, జస్ట్ మగ్గితే చాలంతే. మగ్గబెట్టుకొని మిక్స్ కొట్టుకోవడమే, సూపర్ ఉంటుంది. చూడు, ఈ పక్క చూడు, దాని ఎత్తుంది పైకి. ఏం చేసిందమ్మా? కింద పడేసిందే. ఏ ఉండారు ఇద్దరు, సమ్మక్క సారక్క ఉన్నట్టున్నారు. దానికి వచ్చింది కరెంటు. దారి ఇటు రారి, ఇటు రారి, ఉళ్ళకి రారి. నేను పట్టుకుంటలేమా, నువ్వు కింద పడవలే, నేను పట్టుకుంటలే. ఎత్తు. నేను పట్టుకుంటలే, ఎత్తు. వాడు చూడు, వాడు చూడు, ఎట్లా కూతురాడు దాన్ని. అన్న కూడా. సరేలే, మీరే పెట్టుకోరులే, నీకు నేను పెడతానులే తర్వాత. అరే, ఆమె గుబ్బులు లేరా, రొంచేపు ఆమె పెడుతుంది కానీ పెడతారా అని. టీ వచ్చాలే, వచ్చినప్పుడు పెడతా నేను. ఏదిమ్మా పచ్చడి? ఎంతవరకు వచ్చింది పచ్చడి?
వేసుకోవచ్చు.
పచ్చడి మిక్సీ పడితే మన అయిపోయి ఇంకా ఆఫ్ అయితే ఇంకా కొంచెం చల్లారినాక మిక్సీ పట్టేద్దాం.
ఇంకేం అవసరం లేదు, వేసుకోవచ్చు.
ఇక్కడేమో పొంగనాల పిండి అనమాట ఇది, పొంగనాల కోసం. ఇది జస్ట్ మా నైట్ రొటీన్ వ్లాగ్లో ఈ విధంగా అయితే షార్ట్ చేసుకున్నాము. మా నైట్కి ఇదే ఇంకా డిన్నర్ మాకు. పిల్లలు ఉన్నారు కదా అనేసి అమ్మ ఇందులో పచ్చిమిర్చి అయితే యాడ్ చేయలేదు, ఓన్లీ ఉల్లిపాయలు ఒక్కటే వేసింది. పచ్చిమిర్చి అయితే మళ్ళీ పిల్లలు తినలేరు కదా అన్నట్టు. పొంగనాల పెంకు పెట్టుకొని పొంగనాలు వేసేద్దాం. ఇంకా
అబ్బా, ఏం చల్లారుతుంది అబ్బా, ఇలా పెడుతుంది నా చలి.
ఏమైంది? మెసే ఇంకా
అదే
పిల్లలైనా
పప్పల పొడి మటుకు మెరిగిపోయింది.
పప్పుల పిండిది అది. ఈ మిక్సీ ఏంది ఇట్టుంది అనుకుంటారేమో, ఇది పప్పల పిండి అనమాట. పొద్దున పప్పల పౌడర్ వేసినాం, దాంట్లోనే వేసేసింది. ఇంకా
చాలేమో ఉప్పు కొడతగా ఉప్పు లేకుండా అన్ని
చాలా ఎక్కువ వేయకు, సప్ప సప్పగా పెట్టినావులే అన్నీ. ఓకే, చూసారు కదా, మొత్తానికి వచ్చేసి మన పచ్చికారం కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు మనం పోయి పొంగనాలు వేసుకుని పచ్చికారం వేసుకొని మంచిగా కూర్చొని ఒక పట్టు పట్టేద్దాం. స్మెల్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఈ పచ్చికారం ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. పొంగనాలు కానీ బోండాలు కానీ సూపర్ ఉంటుంది. ఆడుకోమ్మా.
అంగదాలే. సరేపా. నాకేం చెప్తుంది, ఇది పెట్టాలా, ఇట్లా పెట్టాలా, ఇట్లా పెట్టాలా అని.
అది పెట్టాలా?
ఇది కుసుకురాపో.
దీనికంటే ఇనుప పెంకు అయితే భలే ఉంటాయి. నాన్ స్టిక్ పెంకులు తింటే పొంగనాలు రుచి. ఇవి తింటే వచ్చాయి. హైట్ అయింది పోయి. రేపు గ్లాస్ స్టవ్ కడుగుతా మొత్తం నీట్గా, దాన్ని సెట్ చేద్దాంలే.
ఏం చేస్తున్నావు?
అది ఇంత ఎత్తు ఉండదు, అది ఒకరు తగ్గుంటుంది ఎత్తు.
ఏం
పొంగనాలు వచ్చింది, పొంగనాలు, గుంట పొంగనాలు.
బొమ్మలు
ఓయ్ మూతి పైన. ఇప్పుడు బాగుందిలే, నీట్గా గంటలు కొట్టుకొని తలిగించుకొని ఉంటే అన్నీ. బుజ్జి కావాలనా? తీసుకోపో, పో తీసుకోపో. ఈ బ్యాగ్ ఒకటి ఆడనో ఒకటి షిఫ్ట్ చేయాలి, దీన్ని బాగా ఉతికి దీన్ని సెట్ చేయాలి, ఎక్కడ నాకు అందకుండా బ్యాగ్ని పైన. పో తల్లి, బాగా తీసినాడా వాడు?
ఈగలు వస్తాయి, ఈగలు ఈగలు గుజ్జు చేసుకుంటాను.
ఈగలు వచ్చారే. కూర్చోమాడు, కూర్చో, కూర్చోరా ఒకసారి కూర్చో, నువ్వు కుట్ చేసుకొని నీకు గుండు వాళ్ళు కూడా చెప్తానా. ఏం వచ్చారా పైన నిలబడుకోను చూస్తున్నావా ఎట్టేస్తుందా మా పొంగనాలని, లేకుంటే నేర్చుకుంటున్నావా? అందరికీ లేమ్మా, నీకు పెట్టకుండా తింటారా నువ్వు అడగడం కాకపోతే. ఒక వాయి అయినాయా?
బయలుదేరిందా?
చల్లగా కావాలమ్మో, కాలిపోతాయో, చల్లారబోతాయా నా పిల్లలకి, నోర్లు కాలుతాయి. పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి.
పిల్లల కాడ పెట్టుకో, పిల్లల కాడ పెట్టి తీపో.
ఆహా పెడతా, ఎత్తుకరా చెప్తా, నువ్వు ఒక రెండు పట్టుకరా. టీవీకి అతకమైనాయి అన్నీ. బా ఏముండరా ముగ్గురు మూడు లేరమ్మా, కూర్చోరు ఇంకా పొంగనాలు తినారు కూర్చొని.
లేదు. వాడు కోటాకమాట,
అని జ్వరం తగులుకున్నట్టుంది ఇంకా మళ్ళీ.
వాడు కోటాకమాట వాడు.
ఇద్దామా, ఇది నీకు, ఇది పాపకి, ఇది పెద్దది నీకు మా. అది వరుణు లేనా తిను లేసి.
ఇద్దరు ఎవరు లేచి తిను, మందులు తాగదు లేరా.
లేదులేమా, మన జ్వరం తగిలింది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈ రోజుకి మన వ్లాగ్ అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. జస్ట్ ఇది మా నైట్ రొటీన్ వ్లాగ్ అంతే అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. అలాగే మన ఛానల్ కూడా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే.